సోది లేకుండా డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. సోత్బే ఆక్షన్ హౌస్ అని ప్రపంచంలో 40 దేశాల్లో 80 చోట్ల ఈ ఆక్షన్ హౌస్ ఉంది. ఆక్షన్ హౌస్ అంటే జనరల్ గా ఈ ఆర్ట్ కి జ్యువెలరీకి సంబంధించి కొన్ని రేర్ కలెక్షన్స్ ఉంటాయి కదా, వాటిని ఆక్షన్ లో పెడతారనమాట. అదే వేలంపాట పెడతారు. అలా పెట్టిన ఆక్షన్ లోనే మొన్న జూలై 16న ఒక 24.5 కేజీల రాయిని తీసుకొచ్చి దీని బేస్ ప్రైస్ $2 మిలియన్ అంటే ఆల్మోస్ట్ 17.5 కోట్లు ఫిక్స్ చేసాం. ఇంకా మీరంతా పాడుకుంటారో పాడుకోండి అని చెప్పి అనౌన్స్ చేశారు. హోరాహోరీగా ఒక 15 నిమిషాలు డ్రామా నడిచింది. 15 నిమిషాలు సస్పెన్స్ తర్వాత ఒకడు మనోడు పైకి లేచాడు. వాడు ఎంత రేట్ చెప్పాడు తెలుసా? $5.3 million, అంటే 45,74,96,000 రూపాయలు మాత్రమే. ఎందుకు పోయి అంత పెట్టుకుంటున్నావు అని అడిగితే మనోడు చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
కామెడీ పక్కన పెట్టేస్తే యాక్చువల్గా ఈ రాయి మన భూమి మీద వెస్ట్ ఆఫ్రికాలో నైగర్ అనే దేశానికి దగ్గరగా ఉన్న సహారా డెజర్ట్ లో దొరికింది. ఎప్పుడు? నవంబర్ 16, 2023లో. రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి అంటే ఇది మార్స్ గ్రహానికి సంబంధించిన రాయి. ఎప్పుడో 50 లక్షల సంవత్సరాల క్రితం ఒక మార్స్ మీద ఏదో ఇంపాక్ట్ ఫోర్స్ క్రియేట్ అయితే అక్కడ జరిగిన ఒక క్రస్ట్ లేయర్ లో బ్లాస్ట్ వల్ల అక్కడ నుంచి 140 మిలియన్ మైల్స్ ట్రావెల్ చేసి వచ్చింది ఈ రాయి మన భూమి మీద. నార్మల్ గా వీటిని మెటీరియరైట్స్ అంటారు. జనరల్ గా ఈ భూమి మీదకి వచ్చే ప్రాసెస్ లోనే మన అట్మాస్ఫియర్ లో బర్న్ అయిపోతాయి చాలా వరకు, ఇంకొన్ని సముద్రంలో పడిపోతాయి. ల్యాండ్ సర్ఫేస్ మీద పడిన అతిపెద్ద మార్స్ కి సంబంధించిన స్టోన్ ఇది. మార్స్ నుంచి మనకి ఆల్మోస్ట్ 400 పైగా ఈ మెటీరియల్స్ అనేవి భూమి మీద పడ్డాయంట. కానీ ఇదెందుకు స్పెషల్ అంటే మార్స్ రిలేటెడ్ మెటీరియల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీంట్లో ఆల్మోస్ట్ 6% వరకు ఉండొచ్చు అని అంటున్నారు. అందుకు దీనికి అంత వాల్యూ. దీనికి పేరు కూడా పెట్టారు NWA 16788. ఇలాంటి రాళ్ళు ఇంకా చాలా ఉండొచ్చంట. మీ చుట్టుపక్కల కూడా ఒకసారి వెతికి చూడండి. దొరికితే మాత్రం రాత్రికి రాత్రే కుబేర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎంటర్టైనింగ్ గా చెప్పడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గర రావాలి అంటే అక్కడ కనిపిస్తుంది కదా ఆ గంట, ఆ గంట కట్టండి. మళ్ళీ కలుద్దాం.